తెలుసుకున్న వాళ్ళు ఆ భూమి రక్షించి చేయడానికి వీళ్ళకి ఎందుకు రక్షణ కల్పించ కల్పించకుండా ఉండాలనేది మనం అందరూ కూడా పరిశీలించాల్సి ఉంది. ఇక్కడ ఇది ఒకటే కాదు, మీకు అందరికీ కొన్ని విషయాలు తెలుసున్నారు. మురళి చెప్పాడు, గొంతు బాగాలేదు కాబట్టి. విషయం ఏంటంటే తిరుపతిలో ఎక్కడ భూమి ఉంటే, ఎక్కడ కొంచెం వివాదం ఉంటే అక్కడ వాలేయడము, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము, వాళ్ళ పోలీసు వాళ్ళు, రెవెన్యూ యంత్రాంగము, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, రాజకీయ నాయకులు కలిసి ఆడుతున్న నాటకం, కలిసి చేస్తున్న ద్రోహం ఇది. ఈరోజు మనం అదే ఆలోచించాలి, అది మాట్లాడాలి వాస్తవంగా. ఇక్కడ ఇప్పుడు ఈరోజు పరిపాలనలో ఉన్న పాలకులు ఒకప్పుడు కోపగించిన నాగరాజు రాయలు ఆయన రాజీనామా చేశాడు బాలశెట్టి, బీజేపీ పనికి మాలిందని చెప్పి, ఇది పనికిరాదు ప్రజా సమస్యలు పరిష్కరించడానికి అని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన. ఎందుకంటే గౌరవం, ఎందుకంటే మనం ఈరోజు కమిటీకి ఆయన అధ్యక్షుడిగా కన్వీనర్గా ఉన్నాడు. ఈ రాజకీయ శక్తులు భాగస్వామ్యం కాకుండా ఎవరన్నా సాహసిస్తారా? మీరు ఆలోచించండి. రాజకీయ పార్టీలు ఈరోజు ముందుకొచ్చి మేము అధికారంలో ఉంటాం, మేము అధికారంలోకి రావాలి, మాకు అధికారమే ప్ర ధ్యేయం అని చెప్పుకొచ్చిన వాళ్ళు ప్రజా సమస్యలు కాదు వాళ్ళకి. మేము వంద కోట్లు పెట్టాం, వంద కోట్లు ఎట్టయినా ఆ మహిళ చనిపోతే నాకేమి, సుకుమారి ఆడపోతే నాకేమి, ఆయన రిటైర్డ్ అధికారి ఫారెస్ట్ అధికారి పోతే నాకేమి, మాకు డబ్బులు కావాలా, ఏ గడ్డి తిన్న తిన్ని అని చెప్పే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇదేమన్నా ఎర్రజెండాలా? త్యాగం చేద్దాం, పోరాడదాం, చేద్దాం అని. కాబట్టి ఇప్పుడు ఏదైనా మనం అడుక్కోవడం లేదా కొన్ని లీగల్గా కొన్ని చిక్కులు తీసుకొచ్చి మనం పెట్టున్నారు, వాటిని పరిష్కరించుకొని ఖచ్చితంగా ఏదైతే రికార్డు ఉందో రికార్డు ప్రకారం అధికారులు చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ తిరుపతిలో వేణుగోపాల కాలనీ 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 రాత్రిలో మీరు చెప్తున్నారు కదా, కాలనీ కాలనీ దాదాపు డెబ్బై ఇళ్ళు ఉన్నాయి. డెబ్బై ఇళ్ళు ఒక గంటలో రెండు వందల మంది పోయి ఒక ఏడు జేసీబీలు తీసుకొని పోయి ఏడు ఒక ట్రాక్టర్ తీసుకొని పోయి కొట్టి పారేసి మొత్తం.
ప్రత్యేకంగా ఎస్పీ గారికి కూడా ఈ సంఘటన పైన అఖిలపక్షం ద్వారా డీటెయిల్స్గా ఒక మెమరాండం ఇస్తాం, కలెక్టర్ గారికి ఇస్తాం. అవసరమైతే ఇంకా ఇది పెద్ద టెంపోన్ చేసి ఆ సైట్లోకి ఇన్వాల్వ్మెంట్ అవడానికి కూడా వారి కుటుంబానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అండగా ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి అని.
పంపిస్తే ఆ రోజు యాభై మంది ఈ రకంగా ఈ రోజు ఎట్లయితే ఉన్నారో రౌడీల మాదిరి ఆ విధంగా యాభై మంది ఉన్నారు. అదే విషయాన్ని వాళ్ళు ఎంఆర్ఓ గారికి చెప్తే ఎంఆర్ఓ గారు అదే రాశారు. రాసి ఏం చేశారు, అక్కడ ఇంతమంది ఉన్నారు కాబట్టి వన్ సిక్స్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పి ఆ వన్ సిక్స్టీ ఫోర్ ఏ రోజైతే ఇంప్లిమెంట్ చేశారో అదే రోజు కరెంటు పెట్టించారు. తర్వాత ఏడో తేదీ కరెంటు పెట్టించారు. ఇవ్వకూడదు. కానీ నేను ఒక్కొక్క అధికారిని కలిసినప్పుడు, ఒక్కొక్క పోలీసు వాళ్ళు కలిసినప్పుడు అంతా ఇక్కడ ఒక్కొక్క అభివృద్ధి కార్యక్రమం జరిగింది. అంటే వాళ్ళ సపోర్ట్తోనే జరుగుతున్నాయి. ఇది పూర్తిగా పూర్తిగా స్పష్టంగా తెలుస్తుంది.